Hi friends, welcome to my channel. వరలక్ష్మిని shoot చేసిన ధర నిజం తెలుసుకొని ధరాకి ఊహించని షాక్ ఇచ్చిన విష్ణు. నిజంగానే ఇదంతా జరగబోతుందా? అసలు వరలక్ష్మిని ధర ఎందుకు షూట్ చేసింది, ఏం జరిగింది అని మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. ధర అయితే తన తల్లికి ఫోన్ చేసి అంటూ ఉంటుంది, ఆ వరలక్ష్మిని అందరి ముందు కూడా నేను అందరూ అపార్థం చేసుకునేలా చేశాను, లేకపోతే నన్నే అందరి ముందు అవమానించాలని చూసింది. ఏ గతి లేని ఆ చిన్నగాడితో నా పెళ్లి చేసింది. ఇప్పుడు తను కుటుంబానికి దగ్గరయ్యి పిల్లలతో సంతోషంగా ఉండాలని అనుకుంటుంది. నాకు లేని సంతోషం దాని జీవితంలో నేను ఉంచను. వేదవతి ఆంటీకి గతం మర్చిపోవడానికి మనమే కారణమని తెలీదు, తనకి ఇంకా గతం గుర్తులేదు కదా, అందుకని అందుకని నువ్వు పంపించిన పోలీసులకి వాయిస్ రికార్డ్ అయితే వినిపించి వేదవతి ఆంటీయే మాట్లాడిందని మళ్ళీ నమ్మించాను. ఈ జన్మలో నిన్ను క్షమించను, నీ ముఖం కూడా చూడను, నువ్వంటే నాకు అసహ్యం అంటూ వరలక్ష్మిని విష్ణు అయితే తెగ తిట్టేశాడు. దాంతో పాపం వరలక్ష్మి కూర్చొని ఏడుస్తుంది అని అంటూ ధర చెప్తూ ఉంటుంది. ఆ వరలక్ష్మికి బుద్ధి చెప్తాను, ఏ పిల్లల్ని చూసి మురిసిపోతున్నారో అదే పిల్లల్ని విడదీసి వాళ్ళిద్దరి మధ్య గొడవలు రాజేసి ఇల్లుని రావణ కాష్టంలాగా అయ్యిపోయేలా చేస్తాను అని ధర అయితే తన తల్లితో ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. ఇక ధర తన తల్లితో ఫోన్లో మాట్లాడడం చూసి ఇంకా రాజశేఖర్ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. నా వేదవతికి ఆ పరిస్థితి రావడానికి కారణం నువ్వా, ఇన్ని రోజులు ఏం నటించావో అని రాజశేఖర్ అంటూ ఉంటాడు. అప్పుడే ఇక రాజశేఖర్కి ఈ విషయాన్ని బయట పెట్టకపోతే డబ్బులు ఇస్తానని ధర అయితే డబ్బులు ఆశ చూపిస్తుంది. ఈ డబ్బులు వద్దు, ఒకవేళ నిజాన్ని బయట పెడతాను అన్నావనుకో, నాతో పాటు నా చేతిలో మీ నాన్న కూడా ఉన్నాడు, మీ నాన్న నాతో చేతులు కలిపి ఈ కుట్రలు చేశాడు అని చెప్పి నీ పేరు కూడా విష్ణు ముందు బయట పెడతాను. విష్ణుకి నువ్వంటేనే అసహ్యం, ఇప్పుడు ఇదంతా నువ్వు చేసావని తనకి తెలిసిందనుకో నిన్ను మెడబెట్టుకొని బయటకు కూడా గెంటేస్తాడు, వేదవతి ఆంటీ కూడా నిన్ను క్షమించదు అని ధర అయితే అంటూ ఉంటుంది. అప్పుడే రాజశేఖర్ అన్నీ తలుచుకొని నిజంగానే ధర చెప్పినట్టే చేస్తుంది. ఎందుకో దాని డబ్బులు ఇచ్చుకు తీసుకొని నేను ఊరికినే ఉంటే సరిపోతుంది అని అంటూ ఉంటాడు రాజశేఖర్ అయితే. తరువాత ఇక ధర అయితే పిల్లలు ఇద్దరు కూర్చొని ఉండగా పిల్లలిద్దరి దగ్గరికి వెళ్తుంది. పిల్లలిద్దరి దగ్గరికి వెళ్ళి అంటూ ఉంటుంది, మీరు ఇద్దరు కూడా కవల పిల్లలు, చాలా అందంగా ఉన్నారు, కానీ మీ ఇద్దరిని మీ అమ్మ నాన్న వేరువేరుగా చూస్తారు. వెన్నెలనేమో వరలక్ష్మి ఎక్కువగా చూస్తుంది, విష్ణువునేమో విష్ణు ఏమో వైద్య వైష్ణవిని ఎక్కువగా చూస్తాడు అని ధర అయితే అప్పుడే వాళ్ళిద్దరి మధ్య కూడా పుల్లలు పెడుతూ ఉంటుంది. ఇక వైష్ణవి అయితే అవును నిజమే, బేబీ నన్నే బాగా చూస్తాడు, వెన్నెలని చూడడు అని వైష్ణవి మొదలు పెడుతుంది. అమ్మ కూడా అంతే, నిన్ను బాగా చూడదు, నన్నే బాగా చూసుకుంటుంది అని అంటుంది వెన్నెల.
సరే టెస్ట్ చేద్దామా అని ఇద్దరూ కూడా అనుకుంటారు. విష్ణు దగ్గరికి వెళ్తారు. విష్ణు దగ్గరికి ఒక బొమ్మని తీసుకొని వెళ్ళి, ఈ బొమ్మ కోసం మేమిద్దరం కూడా గొడవ పడుతున్నాం నాన్న, ఈ బొమ్మ అసలు ఎవరికి చెందాలో నువ్వే చెప్పు అని విష్ణుని అడుగుతూ ఉంటారు పిల్లలిద్దరూ. అప్పుడు ఇక విష్ణు అయితే, పాపం వైష్ణవి ఈ బొమ్మ అంటే చాలా ఇష్టపడుతుంది కదా వెన్నెల, కాబట్టి ఈ బొమ్మ వైష్ణవికే కావాలంట కదా, ఇచ్చేయి, నీకు కొత్త బొమ్మని కొనిస్తాను అని చెప్తూ ఉంటాడు విష్ణు అయితే. అప్పుడే ఇక ధర చాటుగా ఉండి ఇదంతా వింటూ వెన్నెలతో అంటూ ఉంటుంది, చూసావా మీ నాన్నకి నీకన్నా వైష్ణవి అంటే ఇష్టం, ఇద్దరూ సమానమే అని అన్నారు కదా, మీ ఇద్దరూ సమానం కాదు, ఒక బొమ్మ కోసం నిన్ను పక్కన పెట్టేసి వైష్ణవికి ఆ బొమ్మని ఇచ్చాడు చూసావా అని ధర అయితే అంటూ ఉంటుంది. అప్పుడే మరి మీ అమ్మ మిగిలిపోయింది కదా, మీ అమ్మ దగ్గరికి కూడా వెళ్ళండి అని అంటూ ఉండగానే పిల్లలిద్దరూ వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్తారు. అప్పుడే పిల్లలిద్దరూ చెప్పింది విని వరలక్ష్మి అయితే, వెన్నెలకి బొమ్మ ఇవ్వమ్మా, ఎందుకంటే చిన్నప్పటి నుంచి నువ్వు అన్ని సదుపాయాలతో పెరిగావు, పాపం వెన్నెల మాత్రం అనాథగా పెరిగింది కదా, తనకి ఈసారికి బొమ్మ ఇచ్చేసేయ్, నీకు వేరే బొమ్మ కొనిస్తాను అని వరలక్ష్మి అంటుంది. అలా ఇద్దరూ కూడా పిల్లలు వారి మనసులో వెన్నెల అంటే వరలక్ష్మి కని, వైష్ణవి అంటే విష్ణు కని ఇద్దరు అనుకుంటూ ఉంటారు. అప్పుడే ధర వచ్చి, చూశారు కదా, మీలో ఒకరంటే ఒకరికి ఇంత ప్రాణమున్నా మీ అమ్మ వాళ్ళకి మీలో ఒకరంటేనే ప్రాణం, దీన్ని బట్టి ఆలోచించుకోండి అని ధర వెళ్ళిపోతుంది. ఇక ధర వెళ్ళిపోగానే అప్పుడే ఇక వైష్ణవి, విష్ణు, వెన్నెల, వరలక్ష్మి నలుగురు కూడా కూర్చొని ఉండగా వెన్నెల, వైష్ణవి ఇద్దరు చెరో పక్క కూర్చొని ఉంటారు. అసలు ఏమైంది మీకు, ఇద్దరు ఇలా ఉన్నారేంటి అని అడుగుతూ ఉంటుంది. వరలక్ష్మి అయితే, ఏం లేదో, నాకు ఆ వెన్నెలని చూస్తుంటే చాలా ఇరిటేటింగ్గా ఉంది అని వైష్ణవి అంటుంది. సేమ్ ఫీలింగ్ నాకు కూడా అని వెన్నెల చెప్తుంది. ఇద్దరూ కలిసిమెలిసి అమ్మా నాన్న కోసం కోర్టుకు వెళ్ళిన వాళ్ళు మీ ఇద్దరు కొట్టుకుంటున్నారేంటి అని వరలక్ష్మి నిలదీస్తూ ఉంటుంది. అప్పుడు ఇక వరలక్ష్మి అన్న మాటకి, అవును కదా, మన ఇద్దరం కూడా అమ్మా నాన్న కావాలని కోర్టుకి వెళ్ళినప్పుడు మనమెందుకు ఇలా భేదాభిప్రాయాలని చేసుకుంటున్నాం, ఈ ధర అంటే ఎందుకు మనల్ని ఆ మాయ మాటలతో అలా రెచ్చగొట్టింది అని పిల్లలిద్దరూ అనుకుంటూ ఉంటారు. అప్పుడే అది విన్న వరలక్ష్మి అయితే, ఏంటి మీరిద్దరూ చెప్పేది అని అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, ధర అంటే ఏ వచ్చి ఒక బొమ్మని తీసుకువెళ్ళి మీ అమ్మా నాన్నని టెస్ట్ చేయండి, అసలు ఎవరికి మీరంటే ఎక్కువ ఇష్టమో తెలిసిపోతుందని మాకే సవాల్ విసిరిందమ్మా అని అంటూ ఉంటాడు ఉంటుంది విష్ వైష్ణవి అయితే. ఇక వైష్ణవి అన్న మాటలకి ఈ ధర బుద్ధి ఎప్పుడు కూడా కుక్కతోక వంకరన్నట్టు అలాగే ఏడుస్తుంది. ఈ ధరని అస్సలు కూడా వదిలిపెట్టను అని అనుకుంటూ వంటలు తీసుకొని వెళ్తూ ఉంటుంది. అలా వంటలు తీసి చేసిన వంటలు తీసుకొని క్యాటరింగ్కి వెళ్తున్న వరలక్ష్మికి అయితే కారులో కనపడుతూ ఉంటుంది ధర. ఇక దారిలో కారులో కనపడిన ధరాకే ధర అయితే ఒక చోట ఆగి రౌడీలతో మాట్లాడుతూ ఉంటుంది. అది చూసి ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది వరలక్ష్మి అయితే. ఇదేంటి ఇది రౌడీలతో మాట్లాడుతుంది అని అనుకుంటూ అక్కడికైతే వెళ్తుంది. వెళ్ళేసరికి వైష్ణవిని వెన్నెలని మీరిద్దరూ ఫినిష్ చేయాలి అని అంటూ ఉండగా, ఏ ధర, నా కూతుర్ని నువ్వు చంపుతామనుకుంటున్నావా? నా కూతుర్లు జోలికి వస్తే నేను అపరకాలిలా మారిపోయి నిన్నే చంపేస్తాము అని అంటూ ఉంటారు. అది విని ఒక్కసారే ధర షాక్ అయిపోతూ ఉంటుంది. ధర షాక్ అయిపోతూ అప్పుడే నువ్వు నిజం తెలుసుకొని ఇప్పుడు విష్ణుకి చెప్తే విష్ణు నన్ను జైలుకి పంపిస్తాడు, కానీ నువ్వు వెళ్ళి నిజం చెప్తేనే కదా ఇక్కడే నిన్ను షూట్ చేసేస్తాను అని ధర వరలక్ష్మిని షూట్ చేస్తుంది. దాంతో అటువైపుగా పోలీస్ జీపు రావడంతో అందరూ కూడా ఇక వెళ్ళిపోతారు చెరొక పక్కకి. అప్పుడే పోలీసులు వరలక్ష్మిని తీసుకువెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. విష్ణుకి కూడా చెప్తారు. విష్ణు హాస్పిటల్కి వస్తాడు. వచ్చిన తర్వాత ఇక వరలక్ష్మి అయితే తన ఫోను ఫోను అని అడుగుతూ ఉంటుంది. ఆ ఫోను తీసుకొని వరలక్ష్మి విష్ణుకైతే వీడియోని చూపిస్తుంది. దాంట్లో ధర చేసిన కుట్రలు కుతంత్రాలు అన్నీ కూడా ఉంటాయి. అవి చూసి విష్ణు అయితే వరలక్ష్మి విషయంలో ధర చేసిన కుట్రకి నేను వరలక్ష్మిని ఎంత బాధ పెట్టాను అని కుమిలిపోతూ ఉంటాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వంటలక్క సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.